నీట్ కోచింగ్ లో నెంబర్ 1 శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా 3 ఏళ్లలో 3000 మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి 18 నుండి క్లాసులు ప్రారంభం. Shri Ghouse Light Vijayawada. Phone 9848218888.
Compulsory ఇస్తే స్వీకరిస్తాం. అది అదృష్టమే కదా, థర్డ్ టైం రావడం అంటే అదృష్టమే. కంపల్సరీ ఇస్తే చేస్తా, ఇయ్యకున్నా కార్యకర్త లెక్క పనిచేసిన వచ్చిన నేను, ఎంపీ కోసం వచ్చిన కాదు. నేను ఉద్యమ సమయంలో 2001న దాదాపు 24 సంవత్సరాల క్రితం నుండి కూడా పార్టీలో కమిట్మెంట్గా చేసే వ్యక్తిని. పార్టీ ఓడిపోయిన కష్టంలో ఉన్నా ఎప్పుడున్నా కానీ పార్టీ వెంట ఉన్న వ్యక్తిని. కంపల్సరీ గౌరవ కేసీఆర్ గారు ఆలోచించి ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ మేము గెలుపు కోసం అందరం కూడా సమిష్టిగా ప్రయత్నం కంపల్సరీ ఇస్తే స్వీకరిస్తాం. అది అదృష్టమే కదా, థర్డ్ టైం రావడం అంటే అదృష్టమే. కంపల్సరీ ఇస్తే చేస్తా, ఇయ్యకున్నా కార్యకర్త లెక్క పనిచేసిన వచ్చిన నేను, ఎంపీ కోసం వచ్చిన కాదు. నేను ఉద్యమ సమయంలో 2001న దాదాపు 24 సంవత్సరాల క్రితం నుండి కూడా పార్టీలో కమిట్మెంట్గా చేసే వ్యక్తిని. పార్టీ ఓడిపోయిన కష్టంలో ఉన్నా ఎప్పుడున్నా కానీ పార్టీ వెంట ఉన్న వ్యక్తిని. కంపల్సరీ గౌరవ కేసీఆర్ గారు ఆలోచించి ఎవరికి టికెట్ ఇచ్చినా కానీ మేము గెలుపు కోసం అందరం కూడా సమిష్టిగా ప్రయత్నం చేస్తాం.
ఆరూరి రమేష్.